ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 12/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, డెడ్ సైలెన్స్లోనికి వెళ్ళే అభ్యాసమును చేయండి. బుద్ధి బాబా వైపు ఉంటే బాబా కూడా అశరీరులుగా అయ్యేందుకు మీకు శక్తిని ఇస్తారు. సత్యయుగ ఆది నుండి కలియుగ అంతము వరకు మీరు ఏ విధంగా పాత్రను అభినయిస్తారో అదంతా మీకు సాక్షాత్కారమవుతుంది. మీరు మొత్తం విశ్వమంతటిని ఆది నుండి అంతిమము వరకు తెలుసుకున్నారు. ఇలా తెలుసుకోవటాన్నే సాక్షాత్కారము అని అంటారు. మేము ఒకప్పుడు దైవీ గుణాలు గల దేవతలుగా ఉండేవారము. ఇప్పుడు ఆసురీ గుణాలు కలవారిగా అయ్యాము. మళ్ళీ దైవీ గుణాలు కల దేవతలుగా అవుతున్నాము అని మీరు అర్థము చేసుకున్నారు. ఇప్పుడు మీరు కొత్త ప్రపంచములోకి, కొత్త ఇంటిలోనికి వెళ్తున్నారు. ఇవన్నీ అద్భుతమైన ఆత్మీక విషయాలు. మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియవు. స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయని బాబా గ్యారంటీ ఇస్తారు. ఇప్పుడు మీరందరూ తిరుగు ప్రయాణంలో ఉన్నారు. మీ బుద్ధియోగము పరంధామము వైపుకు మరలి ఉంది. నాటకము పూర్తయ్యే సమయము ఆసన్నమయ్యింది. కావున ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. శివబాబా ఒక్కరే ముక్తి ప్రదాత మరియు మార్గదర్శకుడు. మీరు అందరికీ ఈ విషయాలను బాగా అర్థము చేయించాలి. ఈ జ్ఞానము ద్వారానే సర్వుల కళ్యాణము జరుగుతుంది. స్థూలమైన గంగ మిమ్మల్ని పావనముగా తయారు చేయలేదు. మీరు భక్తి మార్గములో ఎంత భావనను ఉంచుకున్నారో దానికి కొంత మాత్రమే ప్రాప్తి లభిస్తుంది. ఇవన్నీ అంధశ్రద్ధతో కూడిన విషయాలు. మీరు దివ్య చక్షువు ద్వారా మొత్తము సృష్టి అంతటి ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు.
ఒక్కొక్క విషయం పైన మీరు బాగా విచారసాగర మథనము చేయాలి. భక్తికి మరియు జ్ఞానానికి ఉన్న వ్యత్యాసాన్ని అర్థము చేసుకోవాలి. ఈ జ్ఞానము చాలా ప్రఖ్యాతమైనది. ఇది రాజయోగము. దీనిని చదువు అంటారు. ఈ చదువు ద్వారానే మీరు నిర్వికారి దేవీ దేవతలుగా అవుతారు. ఆత్మయే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ అని భావించడము పొరపాటు. ఆత్మ పరిమాణములోనూ మరియు పరమాత్ముని పరిమాణములోనూ తేడా అయితే లేదు. ఇరువురు సమానమే. కానీ శక్తిలో చూసినట్లయితే పరమాత్ముడు సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడు. ఆత్మ పరమాత్ముని సంతానము. జ్ఞానసాగరుడైన తండ్రి పిల్లలకు ప్రేమగా అర్థము చేయిస్తారు. వారు బ్రహ్మ శరీరాన్ని ధారణ చేసి ఉన్నారు. మీరు బ్రహ్మ ముఖవంశావళీలైన బ్రాహ్మణులు. బ్రహ్మాండము అనగా మీరు నివసించే స్థానము, పరంధామము. బ్రహ్మను ఈశ్వరునిగా భావించటము పొరపాటు. ఇప్పుడు 5000 సంవత్సరముల నాటకము పూర్తి కానున్నది. పాత్రధారులందరూ ఇల్లైన పరంధామములోనే మరలా కలుస్తారు. సృష్టి రచయిత మరియు ముఖ్యమైన నటుడు అయిన శివబాబా పరంధామంలో ఉన్నారు. నాటకము పూర్తి కాగానే పాత్రధారులందరూ ఇల్లైన పరంధామానికి చేరుకుంటారు. ఈ విషయాలను ఒక్క తండ్రి తప్ప ఏ సాధు సన్యాసులు తెలియచేయలేరు. ఎవ్వరికీ ఆత్మజ్ఞానము పరమాత్మ జ్ఞానము లేనేలేదు. శివబాబాయే వచ్చి అందరికీ ఆత్మ పరమాత్మల జ్ఞానాన్ని తెలియచేస్తారు. ఆత్మ పరమాత్మల జ్ఞానము ద్వారా మీరు స్వచ్ఛ బుద్ధి గలవారిగా అయ్యారు. మీరిప్పుడు సంగమయుగములో ఉన్నారు. అందరినీ తీసుకుని వెళ్ళటానికి తండ్రి సంగమయుగములోనే వస్తారు. ఆ తర్వాత అందరూ కొత్త ప్రపంచంలోనికి వెళ్తారు. ఈ పూర్తి పాత ప్రపంచము విజ్ఞానము ద్వారా మరియు ప్రకృతి ద్వారా వినాశనమవుతుంది. వీటన్నింటినీ ఈశ్వరీయ ఆపదలు అంటారు. ఈ వినాశనము తర్వాతనే మీరు ముక్తిధామానికి వెళ్తారు. మీరు ఎంత కష్టపడినా, గురువుల వద్దకు వెళ్ళినా, హఠయోగము నేర్చుకున్నా ఎవ్వరూ ముక్తిధామములోనికి వెళ్ళలేరు. ఈ పాత ప్రపంచ వినాశనానంతరము మీరు ముక్తిధామానికి వెళ్తారు. మరలా జీవన్ముక్తిధామములోనికి వెళ్తారు.
మీరు అచలమైన, స్థిరమైన, అఖండమైన రాజ్యాన్ని పరిపాలిస్తారు. ఒక్క బేహద్దు తండ్రే మీకు బేహద్దు వారసత్వాన్ని ఇవ్వగలరు. తండ్రి మీకు జ్ఞాన మూడవ నేత్రాన్ని తెరిపించారు. దీని ద్వారా మీరు సృష్టి ఆది మధ్యాంత రహస్యాలను అర్థము చేసుకున్నారు. శివబాబా ఒక్కరే అందరికన్నా ఉన్నతమైన టీచరు. వారు అందరినీ చదివిస్తున్నారు. సత్యనారాయణుడి సత్యమైన కథను శిక్షణ రూపంలో వినిపిస్తున్నారు. జ్ఞానసాగరుని జ్ఞానాన్ని స్వరూపములోనికి తీసుకుని రావాలి. విచారసాగర మథనము చేసి జ్ఞానాన్ని అందరికీ అర్థము చేయించాలి. జీవన్ముక్తిలో శ్రేష్టమైన పదవిని పొందేందుకు దైవీ గుణాలను ధారణ చేయాలి. మీ సర్వ లెక్కాచారాలను తీర్చుకొని నిశ్శబ్ద లోకములోనికి వెళ్లేందుకు ఏర్పాట్లను చేసుకోవాలి. వరదానము: బాబాతో ఉంటూ ఉంటూ వారి సమానముగా అయ్యి సర్వ ఆకర్షణల ప్రభావము నుండి ముక్తభవ. ఎక్కడైతే తండ్రి స్మృతి ఉంటుందో అక్కడ దేహాభిమానము ఉత్పన్నము కాదు. సదా బాబా జతలో ఉండేవారు సర్వ దైహిక ఆకర్షణల ప్రభావము నుండి దూరముగా ఉంటారు. సదా తండ్రి జతలో ఉండేవారు నెమ్మది నెమ్మదిగా తండ్రి సమానముగా అయిపోతారు. తండ్రి ఎలా ఉన్నతంగా ఉన్నారో అలా పిల్లల స్థితి కూడా ఉన్నతముగా తయారవుతుంది. క్రింద ఉన్న ఎటువంటి విషయాలు బాప్ సమాన్ పిల్లలపై ఎలాంటి ప్రభావాన్ని వేయలేవు. స్లోగన్: మనస్సు మరియు బుద్ధి కంట్రోల్లో ఉన్నట్లయితే అశరీరిగా కావటము సహజమైపోతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.